మేడ్చల్ ఆర్టీసీ డిపో నుండి కెఎల్ఆర్ వెంచర్ జయశంకర్ చౌరస్తా మీదుగా సికింద్రాబాద్కు నూతన బస్సు సౌకర్యాలను మేడ్చల్ డిపో అసిస్టెంట్ మేనేజర్ రామారావు ప్రారంభించారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నుంచి మరియు తొమ్మిది గంటల పది గంటలకు కెఎల్ఆర్ వెంచర్ జయశంకర్ చౌరస్తా మీదుగా సికింద్రాబాద్కు రెండు బస్సులు బయలుదేరతాయని డిపో అసిస్టెంట్ మేనేజర్ రామారావు తెలిపారు. కెఎల్ఆర్ వెంచర్ జయశంకర్ చౌరస్తా మీదుగా నూతన బస్సు సౌకర్యాన్ని ప్రారంభించినందుకు కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ఆర్టీసీ డిపో అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
మేనేజర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే విద్యార్థులు, మహిళలు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు బస్సులు లేక. జనరల్ మేనేజర్కి మేనేజర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మోననా ఇటు దగ్గర నిలబడండి. ఈ వీడియో తీయండి.
కాలనీ వాసులందరికీ కూడా శుభవార్త. మన కెఎల్ఆర్ వెంచర్ జయశంకర్ చౌరాస్తా దగ్గర నుంచి ఆర్టీసీ వారి యొక్క సౌజన్యంతో మనకి ప్రతిరోజు కూడా ఉదయం పూట ఎనిమిది గంటల నలభై నిమిషాలకి, అట్లాగే తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి రెండు బస్సులు మన కాలనీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది సికింద్రాబాద్ వరకు. ఇది చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి ఇక్కడి నుంచి మన కాలనీ నుంచి మన కాలేజీలకు వెళ్ళేటువంటి వాళ్ళకి కానీ, సమయానికి ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళకి కానీ ఈ యొక్క బస్సులు చాలా ఉపయోగపడతాయి. ఈ యొక్క బస్సులు మన కాలనీ వాసులందరూ కూడా ఉపయోగించుకుని ఈ యొక్క బస్సులు ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ సిబ్బంది అయినటువంటి మేనేజర్ గారికి అందరికీ కూడా చాలా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మన కాలనీ వాసులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఈ యొక్క బస్సులు ఎక్కి ఆ యొక్క ప్రయాణ సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని అందరూ కూడా అనుభవించవలసిందిగా కోరుతున్నా. అందరికీ కూడా శుభాకాంక్షలు.
బస్సులో పోతున్న పంతులు గారు.
అవసరం లేదు, ఇదే తీసుకోను.
ఖాళీగా కనిపిస్తుందా?
ఆర్టీసీ వారు సహకారంతో మేడ్చల్ మన రాఘవేంద్ర నగర్ కాలనీలో జయశంకర్ సార్ విగ్రహం నుండి కాలనీ పెద్దల కృషితో ఈరోజు మన జయశంకర్ సార్ చౌరస్తా నుండి మేడ్చల్ బస్ డిపో వరకు రెండు బస్సులను రెండు బస్సులను ఆ సమయాల వారీగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది.
సికింద్ర సికింద్రాబాద్.
మొదటిగా ఇంతకుముందు మన కాలనీలో ఒక బస్సు ఆల్రెడీ మన జయదర్శిని నుండి సికింద్రాబాద్కు వేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు మన జయశంకర్ సార్ చౌరస్తా నుండి కేఎల్ఆర్ కమాన్ జయశంకర్ సార్ చౌరస్తా నుండి సికింద్రాబాద్ వరకు మొదలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. అదేవిధంగా మరియు ఎనిమిది గంటల నలభై నిమిషాలు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో రెండవ బస్సును కూడా మన కాలనీ పెద్దలైనటువంటి సత్యపాల్ రెడ్డి గారు మరియు అందరి మిగతా కాలనీ పెద్దల సమక్షంలో ఈరోజు మనం ఒక బస్సును రెండు బస్సులను ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశాన్ని పెద్ద ఎత్తున విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ కూడా, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ కార్య ఈ దీన్ని వినియోగించుకొని ఈ బస్సును విజయవంతంగా నడిపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిందిగా పేరు పేరున మనవి చేస్తా ఉన్నాం. జై.
సికింద్రాబాద్ సికింద్రాబాద్ జేబీఎస్కి సికింద్రాబాద్.